హలో ఎవ్రీవాన్, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మన రెసిపీ అయితే నేను మొన్న అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అమ్మ చేసిన రవ్వ లడ్డు అండి. పిల్లలిద్దరూ స్వీట్స్ అయితే చాలా బాగా తింటారు. వీళ్ళ కోసం అమ్మ ఎప్పుడు ఏదో ఒకటైతే చేస్తూ ఉంటుంది. ఇంకా చాలా డేస్ నుండి ఏదో ఒకటి చేస్తూనే ఉన్నాం, అన్నీ హాట్సే చేస్తున్నాం కదా అని అయితే ఇంకా రవ్వ లడ్డు అయితే చేసిందండి. చాలా బాగా చాలా టేస్టీగా అయితే వచ్చాయి. ఇలా సింపుల్గా మీరు కూడా చేసుకోవచ్చు. ఒకసారి వీడియో మొత్తం అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. నార్మల్గా మనం రెగ్యులర్గా ఉప్మాలోకి యూజ్ చేసే ఉప్మా రవ్వ ఉంటుంది కదా, సూజీ రవ్వ, అది వన్ అండ్ హాఫ్ కేజీ తీసుకొని దానికి కొంచెం కొంచెం నెయ్యి వేస్తూ అయితే టూ are three times అయితే వేపించుకున్నామండి. అంటే కొంచెం కొంచెం వేపితేనే కరెక్ట్గా ఈవెన్గా కుక్ అవుతుంది, ఫ్రై అవుతుంది అన్నట్టయితే ఇలా కొంచెం కొంచెంగా టూ త్రీ టైమ్స్ అయితే ఫ్రై చేసాము. మనం రవ్వని ఎంత వేపితే అంత టేస్ట్ వస్తుందండి. రవ్వ వేగిన కొద్దీ స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. ఇలా కొంచెం కొంచెంగా మనం ఫ్రై చేసుకోవడానికైతే ట్వంటీ టు థర్టీ మినిట్స్ ఈజీగా పడుతుంది. చాలా స్లో ఫ్లేమ్లో పెట్టి సిమ్లో పెట్టేసి అయితే వేపుకోండి. ఇలా వేగిన దాన్ని పక్కన తీసుకొని మళ్ళీ అదే గిన్నెలో మళ్ళీ కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని అయితే మళ్ళీ ఫ్రై చేసుకోవచ్చు. చేసిన దాంట్లో చేస్తేనైతే మళ్ళీ ప్రాబ్లం అయితే ఏం లేదండి. వీలైతే అడుగు మందం ఉన్న గిన్నెలు ఉంటాయి కదా, అలాంటివి అయితే తీసుకోండి. మా మమ్మీ వాళ్ళు వాడే ఏదైనా కూడా దాదాపు అడుగు మందం ఉన్నవే చెక్ చేసి తీసుకుంటుంది కాబట్టి అలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఏముండవు. ఆల్మోస్ట్ మాడే ఛాన్సెస్ కూడా లేవండి. ఈ రవ్వ ఫ్రై అయ్యేలోపు పక్కన అయితే మనం తీసుకున్న వన్ అండ్ హాఫ్ కేజీ రవ్వకి టూ కేజీ కంటే కొంచెం తక్కువ షుగర్ అయితే తీసుకోండి. ఎందుకంటే హాఫ్ కేజీ కొబ్బరి కూడా వేస్తున్నాం కదా. మన టేస్ట్ని బట్టి షుగర్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. అది పక్కన జస్ట్ షుగర్ మునిగేంత వరకు వాటర్ వేసుకొని అయితే నానబెట్టుకుంటే బెటర్ అండి. ఫాస్ట్గా పాకం వస్తుంది, ఈజీగా అయిపోతుంది. మా మమ్మీ ఏ వంటలైనా కూడా చాలా బాగా చేస్తుందండి. లడ్డూలు కానివ్వండి, రవ్వ లడ్డు కానివ్వండి. రవ్వ లడ్డు అయితే మేము చిన్నప్పుడు చాలాసార్లు అడిగేవాళ్ళం. మా ఇంట్లో ఆల్మోస్ట్ రెగ్యులర్ ఐటమ్ అని చెప్పుకోవచ్చు. మేము హాస్టల్లో ఉన్నప్పుడు కూడా ఏం కావాలి, ఏం తీసుకురావాలి అని అడిగితే నేనైతే హండ్రెడ్ పర్సెంట్ ఇంకా రవ్వ లడ్డు కావాలమ్మా అనేసి అడిగేదాన్ని. అంత ఇష్టం అన్నమాట నాకు అప్పుడు. నేను ఇంకా ఫస్ట్లో అయితే స్వీట్స్ చాలా ఎక్కువగా తినేదాన్ని. ఇప్పుడు కొంచెం తగ్గింది, కంప్లీట్గా అయితే తగ్గలేదు. నాకు ఇంకా కూడా స్వీట్స్ అంటే ఇష్టమే. అలా మా మమ్మీ ఊరికూరికే ఇంకెప్పుడు అడిగితే అప్పుడైతే చేసి పెడుతుంది రవ్వ లడ్డు. ఇప్పుడు నాలానే నా పిల్లలు కూడా స్వీట్స్ అంటే చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడు కానీ ఈ స్వీట్ వద్దు, ఇది మేము తినమని అయితే అనరు. అంత ఇష్టము వీళ్ళకిద్దరికీ స్వీట్స్ అంటే. ఇలాచీ కూడా మీ టేస్ట్కి తగినంత అయితే వేసుకోండి. కొందరికి ఆ స్మెల్ నచ్చుతుంది, కొందరికి అసలే నచ్చదు. మాకైతే నచ్చుతుంది కాబట్టి కొంచెం ఎక్కువగానే మిక్సీ పట్టేసుకున్నాము.
అది సన్నని డస్ట్ లాంటిదంతా తీసి మా మమ్మీ ఆల్రెడీ రవ్వలో వేసేసింది. కొంచెం దొడ్డు దొడ్డుగా వచ్చింది, ఆలకుల పొట్టు లాంటిది ఉంటుంది కదా, ఇలాచీ పొట్టు లాంటిది, అదంతా టీ పౌడర్లో వేసేసింది అనమాట. మధ్య మధ్యలో పాకాన్ని కలుపుతూ ఇంకా దగ్గర పడింది అనిపించినప్పుడు అయితే చెక్ చేసుకోండి పాకం వచ్చిందా లేదా అని. మళ్ళీ మనం రవ్వ వేసినప్పుడైతే ఇంకా గట్టిగా పాకం వచ్చిందంటే మాత్రం రవ్వ వేసినప్పుడు గట్టిగా అయిపోతుందని గుర్తుపెట్టుకోండి. అంత షుగర్ షుగర్ లాగా పొడి పొడిగా అయిపోతుంది. అందుకే జస్ట్ ఇలా తీగ పాకం రాగానే ఇంకా వేసేసుకోండి రవ్వని. మనం ఇలా హ్యాండ్స్తో ఇలా అన్నప్పుడు కూడా తీగలాగా ఫామ్ అవుతుంది, అలా చెక్ చేసుకోండి. రవ్వ వన్ అండ్ హాఫ్ కేజీ, కొబ్బరి హాఫ్ కేజీ, రెండు కలిపి టూ కేజీస్ అయింది కదా. ఇంకా పాకం మనకి కరెక్ట్గా వచ్చింది అనుకున్న తర్వాత ఇలా మన చేతులకు అంటుకోకుండా ఉంది అంటే వచ్చినట్టే. ఇంకా మనకి పాకం కరెక్ట్గా వచ్చిన తర్వాత అయితే నాకు రవ్వ లడ్డులో కొబ్బరి వేయడం కూడా నచ్చుతుంది. అందుకే మా మమ్మీ ఇంకా ఎండు కొబ్బరి ఉంటుంది కదా, దాన్ని అయితే ఇలా తురిమిందన్నమాట. కొంచెం పచ్చి కొబ్బరి కూడా వేయించి ఇట్లా రవ్వ లడ్డులో కలుపుతారు, కానీ ఇది ఎట్లయినా ఎండిన కొబ్బరి కదా అన్నట్టయితే మేము ఫ్రై చేయలేదు. ఇలా ఫస్ట్ ఇది కొబ్బరి వేసిన తర్వాత రవ్వ అయితే వేసుకొని కంప్లీట్గా ఉండలు లేకుండా కలిపేసుకోవడమే. మనం వేడి మీద కలిపితేనే కొంచెం ఉండలు లేకుండా, వేసిన వెంటనే కలిపితేనే ఉండలు లేకుండా వస్తుంది. ఆ తర్వాత అయితే మళ్ళీ ఉండలు ఇలా గడ్డల్లాగా మధ్యలో రవ్వలాగా తగులుతూ ఉంటూ బాగుండదు. ఇదైతే మధ్య మధ్యలో గమనించుకోండి. కలపడం అయితే పర్ఫెక్ట్గా కలపాలండి. మాకు పర్ఫెక్ట్గా ఇంకా మళ్ళీ ఉప్మా రవ్వ కాబట్టి కొంచెం ఉడకాలి అన్నట్టయితే మమ్మీ అలా కాసేపు పొయ్యి మీదే ఉంచిందన్నమాట. అయిన తర్వాత ఇంకా వెంటనే దించకుండా కాసేపు ఉడికించింది అలానే. ఇది ఇంకాస్త ఉడికి కొంచెం చల్లారి మనం లడ్డూలు చేసుకునే వరకైతే మనకు కొంచెం టైం ఉంది కదా. ఈ గ్యాప్లో అయితే మనం మన ఛానల్ గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. ఏంటి అని అంటే, ఇప్పుడు నేను ఈరోజు లడ్డు చేస్తున్నానండి. ఇదైతే వీడియో కోసం ఏదో నేను వీడియో తీసుకోవాలి లడ్డు చేయమ్మా అది ఇది అనేసి తీసినవి అసలే లేవు. నా ఛానల్ మొత్తం చూసుకోండి, నేను వీడియో కోసం చేసింది ఏది కూడా లేదు. నేను చేసేదే వీడియో తీస్తున్నా తప్ప నేను వీడియో కోసం అసలు స్పెషల్గా ఓ ఫోకస్ పెట్టి ఏదో చేసి ఏదో చేసి అయితే నేను చేసింది ఏం లేదు. మీరు కావాలంటే మళ్ళీ మళ్ళీ వెతుక్కున్నా కూడా కనిపిస్తుంది. నేను ఛానల్ కోసం అసలు ఏ మాత్రం కూడా నేను ఛానల్ని మైండ్లో పెట్టుకొని అయితే అసలు చేయలేదండి. ఎన్నిసార్లు చెప్తున్నా అంటే అర్థం చేసుకోండి, నేను చేసేదే వీడియో తీస్తున్నాను, వీడియో కోసం నేను ఏమీ చేయట్లేను. నేను జర్నీస్లో కూడా కొన్ని జర్నీస్ చేస్తున్నా, కొన్ని విజిట్ చేస్తున్నా, ఆ విజిట్ చేసినయే నేను వీడియోలో చూపిస్తున్నా. అంటే ఎట్లయినా ఇక్కడ దాకా వచ్చినా కదా చూపిస్తే బాగుంటుంది, వీడియో తీసుకుంటే బాగుంటుంది అన్నట్టు చేస్తున్నా తప్ప నేను అది వీడియో తీయడానికే అంత దూరం వెళ్ళట్లేను, ఆ వీడియోస్ తీసుకోవడానికే నేను అంత జర్నీ చేయట్లేను కదా. నా నేను చేసే రొటీన్, నా రొటీన్ లైఫ్లో నేను ఇది నేను ఇది చేస్తున్నాను, ఇది ఉంది, ఇది లేదు, ఇది కాదు అన్నట్టు ఏదో చూపిస్తున్నా తప్ప నేను స్పెషల్గానైతే యూట్యూబ్ కోసమే అన్నట్టయితే ఏ పని కూడా చేస్తలేను, చేసేదే చూపించాలని అనుకుంటున్నా, చూపిస్తా కూడా. ఇంకా మన లడ్డూకి కావాల్సినట్టయితే మన బ్యాటర్ రెడీ అయిపోయింది. కొంచెం కొంచెం చల్లారుతుంటే ఇలా కొంచెం కొంచెం పక్కన తీసుకొని లడ్డూల్లాగా చుట్టుకోవడమే. కానీ వేడిగా ఉన్నప్పుడే లడ్డూలు చుట్టాలి. కొందరు రవ్వ రవ్వగా వచ్చాయి, పాకం సరిపోలేదు అని అయితే అంటూ ఉంటారు. ఇలా ట్రై చేయండి, జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటాయి. పాకం అయితే చాలా కరెక్ట్గా సరిపోయింది, కరెక్ట్గా వచ్చింది. రవ్వ కూడా మంచిగా ఉడికిందన్నమాట. చేస్తుంటే లడ్డూలు కూడా చాలా మంచిగా వస్తుండే, చేతికి అంటుకోకుండా కనిపిస్తుంది కదా. కానీ పాపం మా అమ్మ కాలుతున్నా కూడా అసలు చేస్తూనే ఉంది. వేడి మీద ఉన్నప్పుడే మంచిగా వస్తాయి అన్నట్టయితే. నేనేమో ఆ వేడికి భయపడుతూ కూడా ఇంకా కొన్ని కొన్ని చుట్టినా కానీ నాకైతే ఇంకా ఆ చెయ్యి మొత్తం ఎర్రగా అయిపోయింది. మా అమ్మ కూడా పాపం చెయ్యి అంతా కంప్లీట్ ఎర్రగా అయిపోయింది అన్నట్టు. అంత కష్టమైనా కూడా చేసింది. ఇంకా మేము తీసుకెళ్తాం అన్నట్టయితే కొంచెం ఎక్కువగానే చేసి ఉండే. ఇంకా వాళ్ళు కొన్ని ఉంచుకుంటారు, మళ్ళీ కొంచెం నియర్ అండ్ డియర్స్కి కూడా ఇస్తూ ఉంటాం కదా, అలా ఇంకా కొంచెం ఎక్కువగానే చేసింది అన్నమాట. పిల్లలకి స్నాక్ బాక్స్కి యూజ్ అయితే కొంచెం చిన్నగానే చెయ్యమ్మా, చిన్నగానే కావాలి, చిన్నగానే కావాలని చాలాసార్లు అంటుండే. మళ్ళీ ఒక ఫుల్ లడ్డు కూడా పెద్దగా ఉన్నా కూడా మొత్తం లడ్డు తినలేరు అని చెప్పి కొన్ని చిన్నగానే చేపించుకున్నా. చేసేటప్పుడు అయితే అసలు ఏ మాత్రం చేతికైతే అసలు అంటుకోలేదు, చాలా మంచిగా అనిపించింది. ఇంకా లడ్డూలు చేయడం అయితే ఫాస్ట్ ఫాస్ట్గా మాకు అసలు కనిపించకుండా గడిచిపోయింది. చాలా ఈజీగా చుట్టేసాము. కానీ వేడి మీద ఉన్నప్పుడే చుట్టుకోండి మీరు కూడా. కొంచెం కాలుతూ ఉంటుంది కానీ వేడి మీద చుట్టుకుంటేనే ముద్ద కూడా ఇట్లా విడిపోకుండా ఉంటుంది. నేను ఇంకా కాలుతుంది కాలుతుంది అని చెప్పి కొన్ని తక్కువ తక్కువనే చేశాను. కానీ మా అమ్మ అయితే పాపం ఫాస్ట్ ఫాస్ట్గా చాలా చేసింది. ఇగో చెయ్యి ఎర్రగా అయిపోయిందని నేను చూపిస్తున్నా కూడా ఇదిగో చూడు నాకు కాలేదా అనుకుంటూ మళ్ళీ చేస్తూనే ఉన్నది. నేనేమో కాలింది కాలిందని చెప్పి కాసేపు ఆగుతూ చేస్తూ ఆగుతూ చేస్తూ ఉన్నాను. కానీ ఇంకా అన్నీ అయిపోయిన తర్వాత మాత్రం చాలా బాగా అనిపించాయి. డ్రై ఫ్రూట్స్ వేయడం అయితే నేనే వద్దన్నాను, ఎందుకంటే మధ్యలో కొబ్బరి ఉంటుంది కదా అని. మీరు కూడా ఇలానే చేసుకోండి, చాలా బాగా కుదురుతాయి. మన వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.